వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గురువారం జాతీయ డెంగ్యూ దినోత్సవం జరిగింది. సమాజ భాగస్వామ్యంతో డెంగ్యూని నివారిద్దాం అనే నినాదంతో ఈ సందర్భంగా జిల్లాలో అవగాహన ర్యాలీ జరిగాయి. ముత్యాలరెడ్డి నగర్లోని నగర ఆరోగ్య కేంద్రం వద్ద జరిగిన ర్యాలీని జిల్లా వైద్య శాఖ అధికారి విజయలక్ష్మి అతిథిగా హాజరై ప్రారంభించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దోమల నిల్వ ఉండకుండా జాగ్రత్తలు పాటించాలని సూచించారు. సమాజ భాగస్వామ్యంతోనే డెంగ్యూ నిర్మూలన సాధ్యపడుతుందని చెప్పారు.
దోమకాటు నివారించండి, దోమకాటు నివారించండి.
ఈరోజు నేషనల్ డెంగ్యూ డే. ఈ నేషనల్ డెంగ్యూ డే రోజు మన ఈ సంవత్సరం మనకు వచ్చిన థీము సమాజ భాగస్వామ్యంతో ఈ డెంగ్యూని నిర్మూలిద్దామన్న థీమ్ తోటి మనం ముందుకెళ్తున్నాము. సో దీన్ని ఈ ప్రోగ్రాంలో భాగంగా మనమందరం కూడా ప్రజల్లోకి వెళ్ళి ఈ డెంగ్యూ రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, దోమ కొట్టకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వచ్చిన తర్వాత చేయవలసిన ట్రీట్మెంట్ పార్ట్ కానీ వాటి మీద అవగాహన కల్పించడం జరుగుతుందండి. ఇందులో భాగంగా ప్రతి పిహెచ్సిలోని కూడా ర్యాలీ కండక్ట్ చేయటము, తర్వాత ఒక పబ్లిక్ మీటింగ్ కండక్ట్ చేసి ఈ డెంగ్యూ మీద రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద అవగాహన కల్పించడం జరుగుతుంది. సో మనకి ఇప్పటి వరకు చూసుకుంటే డెంగ్యూ మనకి కేసెస్ కొంచెం తక్కువే ఉన్నా వర్షాలు పడిన తర్వాత ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఇది ఎక్కువగా అర్బన్ ఏరియాలో వస్తుంది. నీటి నిల్వలు ఉన్న చోట, తర్వాత మనకి నీటి గుంటలు ఇలాంటివన్నీ ఉన్న చోట వస్తుంది. సో ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసేది ఎక్కడైనా నీటి నిల్వలు ఉండకుండా చూడటము, తర్వాత మన పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటము, తర్వాత మనం పర్సనల్ కేరు, ఇంటి తలుపులకు మెష్లు అవి పెట్టుకోవటము, తర్వాత ఈవినింగ్ 4 to 7, morning 6 to 7 ఆ టైంలో దోమలు లోపలికి వస్తుంటాయి. ఆ టైంలో విండోస్ అవి పెట్టి క్లోజ్ చేసుకుని ఉంటే దోమలు రాకుండా ఉంటాయి. పిల్లలు ఆడుకునేటప్పుడు ఫుల్ స్లీవ్స్ అవి పెట్టి కవర్ చేసి పంపిస్తే వాళ్ళకి దోమకాటు నుంచి తప్పించుకోవచ్చు. ఈ పర్సనల్ చిన్న చిన్న చిట్కాల ద్వారా దోమ కుట్టకుండా చేసుకోవచ్చు. ప్రజలందరినీ కూడాను ఈ మన పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవటము, నీటి నిల్వ లేకుండా చేసుకొని ఈ దోమకాటు గురి కాకుండా ఉండవలసిందిగా కోరుకుంటున్నాను.